హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Sravani. Welcome back to Sravani Karanam kitchen. ఈరోజు వీడియోలో వరలక్ష్మీదేవి వ్రతం రోజు అమ్మవారికి నైవేద్యంగా పెట్టే రెండు రకాల ప్రసాదాలు చాలా సింపుల్గా తక్కువ టైంలో ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి. అలాగే మన వీడియోస్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ని కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ప్రెషర్ కుక్కర్ తీసుకోవాలి. ఇలా కుక్కర్ గిన్నె తీసుకొని ఒకటిన్నర గ్లాస్ వరకు రైస్ వేసుకోవాలి. మనకి ఈ ప్రసాదాలు ఎంత క్వాంటిటీలో కావాలో చూసుకొని దాన్ని బట్టి రైస్ అయితే వేసుకోవాలి. ఇక నేను ఒకటిన్నర గ్లాస్ వరకు రైస్ వేసుకున్నాను. ఇలా రైస్ వేసిన తర్వాత ఈ రైస్లో వాటర్ వేసుకొని ఈ రైస్ని శుభ్రంగా టూ టైమ్స్ వరకు బాగా కడిగి వాటర్ అంతా వంచేయాలి. ఇలా ఈ విధంగా రైస్ని శుభ్రంగా బాగా కడిగేసి ఇలా వాటర్ వంచేసి ఇప్పుడు ఈ రైస్లోకి ఒక గ్లాస్ రైస్కి రెండు గ్లాసుల వాటర్ చొప్పున ఇలా ఒకటిన్నర గ్లాస్ రైస్ తీసుకున్నాను కదా, ఒకటిన్నర గ్లాస్కి మూడు గ్లాసుల వాటర్ వేసుకోవాలి. అంటే ఒక గ్లాస్ రైస్కి రెండు గ్లాసులు వాటర్ వేసుకుంటే సరిపోతుంది. ఇలా వాటర్ వేసుకొని కుక్కర్ మూత పెట్టి స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద కుక్కర్ పెట్టుకొని త్రీ విజిల్స్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇక్కడ రైస్ ఉడికేలోగా మనం పరమాన్నం కోసం బెల్లం మెత్తగా కోరుకోవాలి. ఇలా బెల్లాన్ని మెత్తగా కోరేసి ఒక బౌల్లోకి వేసుకొని పక్కన పెట్టుకొని ఇప్పుడు ఇంకొక స్టవ్ పైన పాలు కూడా మరబెట్టుకోవాలి. పాలు కొంచెం చిక్కగానే మరిగించుకోవాలి. పాల్లో వాటర్ ఎక్కువ వేయకుండా కొంచెం చిక్కగా మరిగించుకుంటే పరమాన్నం టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇక్కడ ఈ బెల్లం కోరేసి పాలు మరిగించుకునేలోగా మనకి రైస్ అయితే ఉడికేసింది. చూసారా, త్రీ విజిల్స్ అయిన తర్వాత చూస్తే రైస్ కరెక్ట్గా ఉడికిపోయింది, వాటర్ కూడా కరెక్ట్గా సరిపోయింది అనమాట. ఇలా ఉడికిన రైస్ని ఒకసారి మొత్తం బాగా కలుపుకోవాలి. ఈ వేడి మీద కొంచెం ఇలా ఒకసారి మెల్లిగా కలుపుకుంటే సరిపోతుంది. కొంచెం చల్లారిందంటే ఈ కుక్కర్లో పెట్టాం కాబట్టి రైస్ మళ్ళీ పలుకుల్లాగా అనేది అయిపోతుంది అనమాట. కొంచెం ఇలా ఒకసారి మెల్లిగా కలిపేసుకొని ఇప్పుడు ఈ రైస్లోంచి కొంచెం సగం అన్నం అయితే ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇక నేను రెండు రకాల ప్రసాదాలు చూపిస్తాను కదా వీడియోలో, అందుకని సగం అన్నం తీ ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసి ఇప్పుడు మిగతా అన్నంలోని ఇప్పుడు మనం ముందుగా కాచి చల్లార్చిన పాలుని ఈ రైస్లో కొంచెం కొంచెంగా వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆపేసి మనం ఈ పాలు అయితే వేసుకోవాలి. పాలు ఒకసారే కాకుండా కొంచెం కొంచెం వేస్తూ ఇలా అన్నాన్ని మొత్తం బాగా కలిసేలాగా కలుపుకోవాలి. పాలు ఒకసారి వేసామంటే పాలు కొంచెం ఎక్కువైంది అనుకో పరమాన్నం కొంచెం లూజ్గా పలచగా అయిపోతుంది అనమాట. పాలు కొంచెం కొంచెం వేస్తూ ఇలా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకొని కొంచెం వన్ టు టూ మినిట్స్ వరకు ఈ పరమాన్నాన్ని ఉడికించుకోవాలి. ఇప్పుడు ఈ పరమాన్నంలోకి ముందుగా కోరిన బెల్లాన్ని వేసుకోవాలి. ఇక్కడ నేను వన్ కప్పు బెల్లం వేసుకున్నాను. బెల్లం చాలా మెత్తగా కోరేసి వేసుకోవాలి. బెల్లం వేసిన తర్వాత ఎక్కువగా ఉడికించకుండా స్టవ్ మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒకసారి మొత్తం బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఎక్కువ టైం ఏమీ పట్టదు, ఆల్రెడీ బెల్లం మెత్తగా కోరేసాం కాబట్టి కలుపుతూ ఉంటే కరిగిపోతుంది. ఇప్పుడు ఈ పరమాన్నాన్ని పక్కన పెట్టుకొని ఇప్పుడు జీడిపప్పు కిస్మిస్ ఫ్రై చేసి వేసుకుందాం. స్టవ్ మీద చిన్న గిన్నె పెట్టుకొని టూ టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకొని కొంచెం జీడిపప్పు కొంచెం కిస్మిస్ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ వీడియోలో చూసారు కదా, ఇలా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై చేసుకుంటేనే పరమాన్నం టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా ఫ్రై చేసిన తర్వాత ఇప్పుడు పరమాన్నంలోకి అయితే వేసేసుకోవాలి. ఇలా పరమాన్నంలోకి వేసుకొని స్టవ్ మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇప్పుడు ఈ పరమాన్నంలోకి మంచి ఫ్లేవర్ రావాలంటే యాలకుల పొడి వేసుకోవాలి. యాలకుల పొడి కూడా వేసుకొని ఈ పరమాన్నాన్ని ఒకసారి మొత్తం బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలిసేలాగా కలుపుకొని వన్ మినిట్ వరకు ఉడికించుకొని ఇప్పుడు స్టవ్ ఆపేస్తే ఎంతో టేస్టీగా Bellamparamanam అయితే రెడీ అయిపోతుంది. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. మనం నార్మల్గా పాల్లోని రైస్ వేసి చేసుకుంటాం కదా, అలా అయితే Bellamparamanam సరిగ్గా ఉడకదు. రైస్ ఉడకడానికి టైం ఎక్కువగా పడుతుంది అనమాట. ఇలా రైస్ వండేసుకొని పాలు బెల్లం ఇలా కలుపుకున్నామంటే చాలా సింపుల్గా తక్కువ టైంలో రెడీ అయిపోతుంది. చూసారు కదా, పరమాన్నం అయితే చాలా బాగా వచ్చింది. ఇప్పుడు స్టవ్ ఆపేసి ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుంటే సరిపోతుంది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. కొంచెం ఇలా టైం సేవ్ అవుతుంది. మనం పూజలు పండుగలు చేసుకునేటప్పుడు టైం ఎక్కువగా కుదరదు కదా, అలాంటప్పుడు ఇలా సింపుల్గా చేసుకోండి, చాలా బాగా కుదురుతుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు పరమాన్నం రెడీ అయిపోయింది కదా, ఇప్పుడు Dhadhojanam కూడా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. మనం ముందుగా రైస్ ఉడికించుకొని ఒక ప్లేట్లోకి తీసుకున్నాం కదా, ఇప్పుడు ఆ రైస్లో కొంచెం రుచి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. అలాగే ఇక నేను ప్యాకెట్ పెరుగు వేసుకుంటున్నాను. మీరు ఇంట్లో తోడు పెట్టిన పెరుగు వేసుకున్నారంటే ఆ పెరుగుని కొంచెం గడ్డలు లేకుండా మజ్జిగలాగా కలిపేయాలి. వాటర్ ఏమి వేయకుండా గడ్డ లేకుండా కలిపేసి వేసుకోవాలి. ఇక నేను ప్యాకెట్ పెరుగు వేసుకుంటున్నాను కాబట్టి ఇలా డైరెక్ట్గానే రైస్లోకి వేసేస్తున్నాను. ఇలా పెరుగు వేసుకొని ఈ సాల్ట్ పెరుగు రైస్ మొత్తం కూడా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. చూసారు కదా, ఇలాగా అన్నంలో పెరుగు మొత్తం కూడా బాగా కలిసేలాగా కలుపుకొని ఇప్పుడు ఈ పెరుగు అన్నాన్ని తాలింపు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఇక్కడ చిన్న ముక్కలుగా కట్ చేసిన అల్లం, పొడవుగా కట్ చేసిన పచ్చిమిర్చి, కరివేపాకు తీసుకొని పక్కన పెట్టి ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ హీట్ అయిన తర్వాత టూ టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి.
ఆయిల్ కూడా హీట్ అయిన తర్వాత టూ టీ స్పూన్ల శనగపప్పు, టూ టీ స్పూన్ల మినపప్పు, వన్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ మిరియాలు, ఒక ఐదు లేదా ఆరు జీడిపప్పు పలుకులు వేసుకొని, అలాగే రెండు ఎండుమిర్చి కూడా వేసుకొని ఇవన్నీ కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఇవన్నీ కొంచెం బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా కట్ చేసిన అల్లం, పచ్చిమిర్చి, కరివేపాకు ఇవి కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. అల్లం, పచ్చిమిర్చి, కరివేపాకు ఇవన్నీ పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ వీడియో క్లిప్లో కనిపించిన విధంగా ఇలా బాగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇలా ఫ్రై చేసుకొని మనం ముందుగా కలిపిన పెరుగన్నంలోకి వేసుకోవాలి. ఇలా పెరుగన్నంలోకి వేసుకొని మొత్తం రైస్ బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా గరిటెతో అయితే గరిటెతో కలుపుకోవచ్చు, లేదంటే చేతితో అయినా సరే కలుపుకోవచ్చు. కానీ ఇలా రైస్ మొత్తం బాగా కలిసేలాగా కలుపుకొని ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా Dhadhojanam కూడా రెడీ అయిపోతుంది. చూసారు కదా, రెండు రకాల ప్రసాదాలు చాలా సింపుల్గా ఒకసారి రైస్ వండేసి ఎలా తయారు చేసుకోవాలో మనకి చాలా తక్కువ టైంలోనే ఈజీగా చేసుకునే రెసిపీస్ అన్నమాట. మనం పూజలు చేసేటప్పుడు టైం ఎక్కువగా కుదరదు కదా, అలాంటప్పుడు ఇలాగా తక్కువ టైంలోనే ఈజీగా చేసుకునే రెసిపీస్ ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. మరి నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి కామెంట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.